మా అందరికీ నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ రంకిరెడ్డి వెంకటేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారు. ముందుగా మనం రంకిరెడ్డి వెంకటేష్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలమ్మా. మరి మనందరూ ఆయుష్ కోరుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని వారు వారి కుటుంబం ఆ భగవంతుడు దీర్ఘాయుషుతో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేయాలని మనసారా దీవిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి రంకిరెడ్డి వెంకటేష్ గారిని ఒక్కసారి తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.